హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చి నా పట్టీలు చాలా నల్లగా పోయినాయి. అవి ఏం చేద్దామని చెప్పి ఆలోచన చేసి కొంచెం ఇలా నేను చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి. కొంచెం నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసినా కూడా సరిపోతుంది. నిమ్మకాయ లేక చింతపండు వేసాను. కొంచెం చింతపండు, కొద్దిగా నీళ్ళు, పేరి మన బోకులు తోముకునే షాంపూ పేరి అది వేసేసి మన నాది రెండు జతల గొలుసులు, రెండు జతల గొలుసులు చాలా నల్లగా పోయినాయి. చేశాను, ట్రై చేశాను. ఎలాగైతే మనం పనికిరాని బ్రష్ ఉంటుంది కదా, పండ్ల బ్రష్, దానికి వేసేసి తోమి తోమి పెడతా ఉంటే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అలా లేకున్నా సులభంగా ఈజీగా చాలా బాగా వచ్చేసినాయి. కొత్త గొలుసులు వచ్చినట్టు వచ్చేసినాయి. అలాగే బంగారు కమ్మలు కూడా నల్లగా పోయింటే అవి కూడా వేసాను. రెండు జతల గొలుసులు కమ్మలు అవి వేసేసి బాగా కలుపుకొని బురుగు అనేది రావాలని చెప్పేసి బాగా కలిపేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశాను. అలా ఒక ఐదు నిమిషాలు తిప్పుతూ ఉండగానే గొలుసులకు ఉండే నలుపు అంతా పోయి చాలా బాగా చూడండి. ఇక్కడ చేస్తున్న విధానం విధంగా నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను. నేనేం దీన్ని ఫేక్ ఏం కాదు, అన్నీ డైరెక్ట్గానే చూపిస్తున్నాను. చూడండి, చేపు ఉడికినాక ఆ గొలుసులకున్న నలుపు అంతా ఎలా పోయిందో, ఎలా వచ్చేసినాయో నాకే చిన్న మిరాకిల్ అనిపించేసింది. చాలా ఈజీగా అయిపోయింది. తర్వాత రవ్వ రవ్వ ఉంటే ఏదన్నా కొంచెం మన దగ్గర పనికిరాని బ్రష్ ఉంటే, పళ్ళు తోముకునే బ్రష్, కొంచెం ఆ బ్రష్తో అటు అటు తోమేస్తే సరిపోతుంది. నేను అది కూడా చేయలేదు, నా దగ్గర బ్రష్ లేదు, పాత బ్రష్, కొత్తది కానీ అని చెప్పేసి ఎందుకు వేస్ట్ చేయాలని ఈడ జాలిస్తు జాడిస్తున్నాను చూడండి, నీళ్ళలో వేసి అలా జాడిచ్చేసాను అంతేను. జాడిచ్చేసినాక ఉన్నదంతా పోయి బాగా చూడు ఎలా వచ్చేసినాయి, కొత్త ఇలా వచ్చేసినాయి. నేను పెట్టే వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు చేరుతాయి. లైక్ చేస్తే ఇంకొకరికి ఇంకొకరికి అనేది షేర్ అవుతాయి. రీచ్ నా వీడియోలు అనేది చాలా వరకు రీచ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేరుగా లైవ్లోనే చూపించేస్తున్నాను ఎలా కడుగుతున్నాను, ఎలా శుభ్రం చేస్తున్నాను అనేది. ఇదేమీ ఒక ఫేక్ గీక్ ఏం కాదు, డైరెక్ట్గా చూపిస్తున్నాను కదా. చాలా నాకే ఆశ్చర్యం అయిపోయింది, ఫస్ట్ టైం చేశాను. చాలా ఈజీగా వచ్చేసినాయి, చాలా బాగా తలతలమని మెరిసిపోతున్నాయి. అలా కడిగేసుకొని రెండు మూడు సార్లు బాగా ఒక క్లాత్ పెట్టి తుడిచేసేస్తే ఇలా వచ్చేసినాయి. తర్వాత మన ఇష్టం. ఓకే.